అమెరికాలోని చికాగోలో నాట్స్ క్రికెట్ టోర్నమెంట్ జరిగింది. ఇక ఈ టోర్నమెంట్ కు తెలుగు వారి నుంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. నూట యాభై మందికి పైగా తెలుగు క్రికెటర్స్ ఈ టోర్నమెంట్ లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆటగాళ్లు తమ అసాధారణ ప్రతిభను ప్రదర్శించి క్రీడా స్ఫూర్తిని కూడా చాటారు. తెలుగువారి మధ్య సమైక్యతకు బాటలు వేశారు. ఇక ఈ పోటీలో ఏటీఏతో పాటు ఇతర తెలుగు సంస్థలు, స్థానిక గ్రూపులకు చెందిన టీమ్స్ పాల్గొన్నాయి. ఇక ఈ టోర్నమెంట్ లో అద్భుతమైన ప్రతిభ కనబర్చిన లయన్స్ జట్టు ఛాంపియన్ గా నిలవగా అపోలో లెవెన్ జట్టు రన్నరప్ గా నిలిచింది. విజేతలు, రన్నరప్లకు నాట్స్ చైర్మన్ ప్రశాంత్ పిన్నమనేని, ప్రెసిడెంట్ శ్రీహరి మందాడి అభినందనలు తెలిపారు. ఇక టోర్నమెంట్ నిర్వహణలో చికాగో టీం కృషిని వారు ప్రశంసించారు. అలాగే నాట్స్ పూర్వ అధ్యక్షులు మదన్ పాములపాటి, నాట్స్ బోర్డ్ డైరెక్టర్ శ్రీనివాస్ పిడికిటి విజేతలకు, రన్నరప్స్ కు ట్రోఫీలు అందజేశారు. Tollywood lady super star Anushka ఓ మంచి నిర్ణయం తీసుకుంది. కొన్నేళ్లుగా మీడియాకు దూరంగా ఉంటున్న ఈ బ్యూటీ తాజాగా సోషల్ మీడియా కూడా కొంతకాలం దూరంగా ఉండబోతున్నట్టు ప్రకటించింది. ఇక ఈ విషయాన్ని కూడా తానే స్వయంగా రాసి పోస్ట్ చేశారు. నిజమైన ప్రపంచానికి దగ్గరగా ఉండాలనుకుంటున్నా, అందుకే ఈ ట్రోలింగ్ లైఫ్ కు దూరం జరుగుతున్నా, త్వరలోనే మంచి మరిన్ని కథలతో మరింత ప్రేమతో మీ ముందుకొస్తా అంటూ ఆ లెటర్లో పేర్కొంది అనుష్క. ప్రస్తుతం ఈ లెటర్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వచ్చే ఏడాది నుంచి వరుస సినిమాలు చేస్తానని అభిమానులకు హామీ ఇచ్చింది ఈ స్వీటీ. ఇక క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో అనుష్క ప్రధాన పాత్రలో యాక్షన్ క్రైమ్ డ్రామాగా ఘాటి రూపొందింది. భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం మిశ్రమ ఫలితాన్ని అందుకుంది. ప్రస్తుతం చిరంజీవి విశ్వంభర, మన శంకర్ వరప్రసాద్ చిత్రాలతో బిజీగా ఉన్నారు. ఇక అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న మన శంకర్ వరప్రసాద్ వచ్చే ఏడాది సంక్రాంతికి బరిలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. చిరంజీవి కొత్త చిత్రం దసరా పర్వదినం సందర్భంగా అక్టోబర్ రెండున ప్రారంభం కానుంది. ఇక ఈ సినిమాకు బాబీ కొల్లి దర్శకత్వం వహిస్తారు. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా తాలూకా అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. చిరంజీవి బాబీ కాంబోలో వస్తున్న చిత్రం కావడంతో అభిమానుల్లో ఆసక్తి పెరిగింది. Mega one fifty eight working title తో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నారు.